విజయ్ దేవరకొండ గారిని.
Congratulations to our Rowdy. మరి ఈరోజు ఒక గోల్డెన్ మొమెంటోతో పాటు పది లక్షల రూపాయలని అండ్ అలాగే ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు శ్రీ విజయ్ దేవరకొండ గారు.
Requesting Vijay to please speak a few words.
అందరికీ నమస్కారం. ఎట్లున్నారు? ఆ, గద్దర్ అన్న పేరు మీద ఈ అవార్డ్స్ స్టార్ట్ చేయడము, సినిమా ఇండస్ట్రీ అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి అందరికీ అవార్డ్స్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అన్నిటికంటే ప్రౌడ్ మూమెంట్ ఫర్ మీ, మహబూబ్ నగర్లో పుట్టిన పిల్లోడిని, కాంతారావు గారి నట ప్రపూర్ణ కాంతారావు.